Praise Lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. అనేక మార్లు ఎవరు నన్ను చూడట్లేదు కదా, ఎవరు నన్ను గమనించట్లేదు కదా, ఇక ఈ సమయంలో ఎవరు ఇక్కడ లేరు అని చెప్పేసి మనకిష్టం వచ్చినట్టుగా అనేక పనులను మనం చేస్తూ ఉంటాం. సహజంగా నువ్వే అలాగ చేస్తూ ఉన్నావేమో. ఈ చీకట్లో కానీ లేదా ఒంటరిగా ఉన్న సమయాల్లో ఈ గదిలో నన్ను ఎవరు చూడట్లేదు, ఈ ప్రాంతంలో నాకు తెలిసిన వారు లేరు అని నువ్వు అనేక మార్లు నీకు ఇష్టం వచ్చినట్టుగా నీ మనసుకు నచ్చినట్టుగా చేస్తూ ఉన్నావేమో. చూద్దాం, దేవుడు ఒక సన్నిధిలో ఎవరు మనల్ని గమనించకపోయినా, ఎవరు మనల్ని చూడకపోయినా ఈ రాత్రి ఈ ఉదయకాల సమయంలో జీవంగల యేసయ్య నిన్ను చూస్తుడన్న విషయాన్ని ఒకసారి నువ్వు గమనించు. కీర్తనల గ్రంథంలో చూసినప్పుడు కీర్తన గ్రంథము 33వ అధ్యాయము, కీర్తన గ్రంథం 33వ అధ్యాయము 13వ వచనంలో చూసినప్పుడు దేవుని ఒక వాక్యం సెలవిస్తూ ఉంది. యెహోవా ఆకాశంలో నుండి కనిపెట్టుచున్నాడు, ఆయన నరులందరినీ దృష్టించుచున్నాడు. చూసారా ప్రియులారా, ప్రభునైన యేసుక్రీస్తు ఆకాశంలో నుండి చూస్తూ ఉన్నాడు. ఆయన ఆ ఆకాశంలో నుండి నరులందరినీ చూస్తూ ఉన్నాడట. ఎవరే పని చేస్తూ ఉన్నారు, ఏ విధంగా ఉంటున్నావు నువ్వు అనుకుంటున్నావు, ఇదిగో ఈ టైంలో మా బ్రదర్స్ లేరు, లేదా నా భార్య లేదు, లేదా నా పిల్లలు లేరు, లేక నా భర్త లేడు, లేదా నా ఒక తెలిసిన వారు లేరు, నాకు పరిచయం ఉన్న వ్యక్తులు లేరని నువ్వు అనుకుంటూ ఉన్నావు. కానీ ఆకాశములో నుండి జీవము గల యేసయ్య నిన్ను చూస్తూ ఉన్నాడు. భూమి ఆకాశములను సృజించిన ఆ ప్రభుయేసు క్రీస్తు నువ్వు వేసే ప్రతి అడుగును నిన్ను గమనిస్తూ ఉన్నాడని మాత్రం నీవు మర్చిపోవద్దు. నువ్వు ఏ స్థలములో నిల్చుంటున్నావో, ఏ స్థలములో కూర్చుంటున్నావో, ఏ స్థలములో నడుస్తున్నావో, ఏ స్థలములో మాట్లాడుతున్నావో ఆయన నిన్ను చూస్తూ ఉన్నాడు. ఒక్కసారి ఆలోచన చేయి, నువ్వు ఏ విధంగా మాట్లాడుతున్నావు, ఏ విధంగా నడుచుకుంటున్నావు, ఒక్కసారి ఆలోచించు. ప్రియమైన దేవుని బిడ్డలారా, నేను మాట్లాడేది ఎవరూ వినట్లేదు. ఒకవేళ నువ్వు చాలా వరకు చూడండి, కెమెరాలో బంధిస్తారు, ఫోన్లో రికార్డ్ చేస్తారు, అవి కొద్ది కాలం మాత్రమే. కానీ జీవము గల యేసయ్య నిన్ను గమనిస్తున్నది ప్రతి క్షణం నీకు ప్రూఫ్, అంటే సాక్ష్యంలా కనబడుతుంది. ఒక్కసారి ఆలోచన చేయండి. నువ్వు అనుకుంటున్నావు ఈ బాధ ఎవరు చూడట్లేదు, ఈ శ్రమ ఎవరు చూడట్లేదు, అయ్యో నన్ను ఎవరు ఆదుకోవట్లేదని. కానీ నిన్ను సృష్టించిన నీ తండ్రి అయిన దేవుడు నీ శ్రమని, నీ బాధను, నీ నిందని, నీ అవమానాన్ని చూస్తూ ఉన్నాడు. ఎప్పుడైతే ఆయన నిన్ను చూస్తున్నాడని నువ్వు గమనిస్తావో, ఆయన సన్నిధిలో నువ్వు మోకరించి ప్రార్థించినట్లయితే ఆ క్షణమే నీ తండ్రి అయిన దేవుడు నీ శ్రమలో నుండి, నీ వేదనలో నుండి నిన్ను విడిపించేవాడు. నువ్వు నమ్మినట్లయితే ప్రార్థన చేద్దాం. ప్రార్థనలో ఏకీభవించు. పరిశుద్ధుడు అయిన తండ్రి, జీవాధిపతి, మా ప్రియులు, మా సహోదరులు, ఇదిగో నాయన, ఈ ఉదయకాల సమయం మీరు మాట్లాడిన మాటలు విని ఉన్నాం. ప్రతి ఒక్కరు ఏ యొక్క శ్రమలో, వేదనలో, బాధలో ఉన్నారు ప్రభా, మీరు చూస్తున్నారన్న విషయాన్ని మేము గమనించి ఉన్నాం. దయతో మేము చేస్తున్న ప్రార్థన మీరు ఆలకిస్తున్నారని మేము వింటున్నాం ప్రభా. అందుని బట్టి మీకు స్తోత్రాలు. ఈ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డకు నెమ్మదిని, శాంతిని, ఆదరణను, సమాధానము దయచేయమని యేసు క్రీస్తు వారి పరిశుద్ధ నామములో ప్రార్థించి వేడుకొనుచున్నాం పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్.